పర్యావరణ పరిరక్షణ బాధ్యత ప్రతి ఒక్కరిదని కస్తూరి ఫౌండేషన్ చైర్మన్ కస్తూరి చరణ్ తెలిపారు. పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి వినాయకులే వాడాలని సూచించారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా శుక్రవారం కస్తూరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్థానిక క్లాక్ టవర్ సెంటర్లో మట్టి వినాయకుల విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా యావత్ భారతదేశం వినాయక నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకునేందుకు సిద్ధమయ్యారని తెలిపారు. వినాయక ఉత్సవాలలో పర్యావరణాన్ని పరిరక్షించేందుకు గాను వినాయక ఉత్సవాలలో పర్యావరణాన్ని పరిరక్షించేందుకు గాను గత ఐదు సంవత్సరాలుగా కస్తూరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమాన్ని చేపడుతున్నామని చెప్పారు. పదివేల వినాయక విగ్రహాలను పంపిణీ చేసినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో కస్తూరి ఫౌండేషన్ సభ్యులు సాగర్ల లింగయ్య, వేణు, శ్రీనివాస్, సాయి తదితరులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ కూడా వినాయక చవితి పండగ శుభాకాంక్షలు. భారతదేశం అంతా కూడా, యావత్ భారతదేశం గణేష్ ఉత్సవాలకు సిద్ధమవుతుంది. మా కస్తూరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతి గత ఐదు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఒక పదివేల మట్టి విగ్రహాలని నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా పంచుతున్నాము. పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో, పర్యావరణాన్ని మనం కాపాడుకుంటే పర్యావరణాన్ని కాపాడుతుంది. ఏదైతే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకులను వాడడం వల్ల నీటి కాలుష్యం జరుగుతుందో, ఆ నీటి కాలుష్యం వల్ల ఆ, మానవులకు అనేక రకాలైన రోగాలు వస్తున్నాయి, చెరువులు పాడవుతున్నాయి. కాబట్టి ఆ పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో మా ఫౌండేషన్ ద్వారా ఈ మట్టి విగ్రహాలని పంచుతూ వస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా పర్యావరణ పరిరక్షణకు మా ఫౌండేషన్ ముందుంటుంది.